శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ గురుభ్యో నమః. హరే కృష్ణ అండి. మనం భగవద్గీత నిత్య ఆచరణ గీత అంటూ పరమాత్ముడు చెప్పిన ఉపదేశాలను మనోస్థితిలో తీసుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అనేక విషయాల పట్ల మనకి అవగాహన పెంచుకుంటూ, వివేకాన్ని పెంచుకుంటూ, ఈ జ్ఞానం వివేక సహితమైన జ్ఞానంగా మార్చుకునే ప్రయాణం చేస్తూ ఉన్నాం. అలాగే మనస్సు యొక్క ఆలోచన స్థితిని ఉత్తమంగా మార్చుకునే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నాం. ఈ ప్రయాణంలోనే మనం రోజుకొక శ్లోకాన్ని వివరించుకుంటూ వివరించుకుంటూ తొమ్మిదవ అధ్యాయం ఐదవ శ్లోకాన్ని ఈ రోజు వివరించుకోబోతున్నాం. ఇప్పటి వరకు ఇది ఏంటి, పరమగుహ్య యోగము అని చెప్తున్నారు. అంటే పరమగుహ్య యోగము అంటే పరమాత్ముడు అసలు మనలో కనిపించకుండా ఎలా స్థితమై ఉన్నాడు, ఆ స్థితమైన ఉన్న పరమాత్మని యొక్క చైతన్యాన్ని మనం ఎలాగా తెలుసుకోవాలి, అసలు మనిషి అనేవాడు ఎందుకు పుట్టాడు, దేనికోసం పుట్టాడు, ఆ పుట్టిన ఈ మనిషి ఈ ఏదైతే ఈ ఎనర్జీ ఉందో, ఏదైతే ఈ శక్తి ఉందో, ఓకే సిక్స్త్ శ్లోకాన సిక్స్త్ శ్లోకాన్ని వివరించుకోబోతాను. ఓకే అండి, ఏదైతే శక్తి ఉందో ఆ శక్తిని మనము ఎలాగా రూపాంతరీకరణ చేస్తూ దీన్ని ఆ డివైన్ ఎనర్జీగా మార్చ మార్చుకోగలము. ఇలా అనేక విషయాలు మనకి పరమాత్మ చేస్తూ ఉన్నారు. ఈ రోజు ఆరో శ్లోకంలో ఏం చెప్తున్నారో ఒకసారి వివరించుకునే ముందు శ్లోకాన్ని ఒకసారి పఠించుకుందాం, ఆ తర్వాత విశ్లేషించుకుందాం. హరే కృష్ణ.
హరే కృష్ణమ్మ.
హరే కృష్ణ అమ్మ.
యథాకాశస్థితో నిత్యం వాయుః సర్వత్ర గో మహాన్ తథా సర్వాణి భూతాని మస్థానిత్యుపధారయ. హరే కృష్ణ.
హరే కృష్ణ అమ్మ. ఏమని చెప్తున్నారు? సర్వత్రా వీచునటువంటి ప్రచండ వాయువు సదా ఆకాశమునందే స్థితమై కలిగి ఉండునట్లు సృజించబడిన సమస్త జీవులు నాయందే స్థితిని కలిగి ఉన్నారని గ్రహింపుము అంటున్నారు. అంటే మనం మామూలుగా మామూలుగా ఒక క్వశ్చన్ వస్తుంది కదా, అంటే నిన్న కూడా ఇదే చెప్పారు, నేను అన్నిటిలోనూ ఉన్నాను కానీ వేటిని అంటుకోను అనని. దానికి ఇంకొంచెం వివరంగా చెప్తున్నారు. అంటే ఏంటి ఇవన్నీ ఎలా నిరాకార స్వరూపాన్ని మనకి తెలియజేస్తున్నారు. దేవుడు ఎక్కడైనా ఉన్నాడా చూపించండి. నీలాగా నాలాగా మాట్లాడగలడా? మనలాగా నడవగలడా? లేదా నేను చేసే ఉద్యోగం చేయగలడా? లేదా నేను రాసే పరీక్షలు పాస్ అవ్వగలడా? దేవుడు అందరికి మా ఉన్నాడని చెప్తున్నారు కదా, అప్పుడు అందరికి డబ్బులు ఇవ్వగలడా?
ఇలాంటి ప్రశ్నలన్నీ వేస్తూ ఉంటారు. కానీ ఇక్కడ రాజవిద్యలో ఏం చెప్తూ ఉన్నారు? నువ్వు పరమాత్మని ఎలా చూడగలిగితే అలా చూడగలుగుతావు. ఎందుకని ఆయన సర్వత్రా ఉన్నాడు. కానీ వేటిని అంటుకోడు అని నిన్న మనం ఒక ఉదాహరణ చెప్పుకున్నాం. ఫర్ ఎగ్జాంపుల్, గూగుల్ మ్యాప్ లో మీ ఇల్లు ఎక్కడంటే మీరు చూపించారండి, అవునా? పలానా ప్రదేశంలో ఇలాగా అని చెప్పి మీరు చక్కగా ఏం చేస్తారు, జూమ్ చేసి ఇల్లు చూపించారు. ఆ ఇంట్లో మీరు ఉంటున్నారు. ఇప్పుడు గూగుల్ మ్యాప్ లో చూపించిన ఇంటి ప్రతిమలో మీరున్నారా? లేరు. ఆ ప్రదేశంలో నిజముగా ఒక ఇల్లు కట్టుకొని అక్కడ ఉంటున్నారు. కానీ ఆ ఇల్లు అక్కడ ఉంది అని ఒక మ్యాప్ నీకు చూపిస్తూ ఉంది. అంత మాత్రాన అది నీ ఇల్లు కాకుండా పోతుందా? కాదు, నీ ఇల్లే. కానీ ఈ మ్యాప్ లో ఉన్న ఏదైతే ప్రతిమ అంటే పిక్చర్ మీ ఇల్లు కనిపిస్తుందో అందులో ఉంటున్నారా? ఉన్నట్టే అనిపిస్తారు కానీ ఉండరు. ఎందుకని? అది బొమ్మ, ఇక్కడ మీరు మనిషి, అవునా? సో ఇది మాది అని ఒక రూపాన్ని మీకు చూపిస్తారు. అలాగే పరమాత్ముడు కూడా తానున్నాడు, కానీ ఈ భౌతిక ప్రపంచం ఒక మ్యాప్ లాంటిది. ప్రతి చోట ఆయన ఉన్నాడు, కానీ ప్రతి చోట ఆయన ఉన్నాడనే ఉనికి తెలుస్తోంది, కానీ ఆయన యొక్క నిజమైన స్థితి మాత్రం తెలియ ఉండదు. ఎందుకని అంటే ఆ స్థితిని పొందాలి అంటే ఈ మ్యాప్ నుండి బయటకు వస్తేనే ఆ ఇంటికి వెళ్ళాలి, అవునా? మీరు మ్యాప్ లో చూసి వాళ్ళ మ్యాప్ లో చూసాం వాళ్ళ ఇంటికి వెళ్ళాం అయిపోయిందంటే కుదురుతుందా? లేదు కదా. వాళ్ళని ప్రత్యేక ప్రత్యక్షంగా చూడాలి అంటే మీరు ఆ ప్రదేశానికి వెళ్ళాలి, ఆ ఇంటికి వెళ్ళాలి, వాళ్ళు ఉంటే అప్పుడు వాళ్ళని చూడాలి. అలానే పరమాత్మని యొక్క స్థితిని తెలుసుకోవడానికి కూడా మనం ఏం చేయాలి? ఈ భౌతిక ప్రపంచంలో నీకు ఏదైతే కనిపిస్తుందో, నువ్వేదైతే నీ చేతి ద్వారా సృష్టించుకున్నాననే భ్రమలో ఉన్నావో, ఈ భ్రమలన్నిటి నుండి బయటికి రావాలి. బయటికి వస్తేనే అసలు నీ ప్రయాణం మొదలవుతుంది, అవునా? మ్యాప్లో ఇల్లు చూసాం, ఓకే, కానీ అక్కడికి వెళ్ళాలంటే ఆ డైరెక్షన్స్ పట్టుకొని నువ్వు ట్రావెల్ చేయాలి కదా. ట్రావెల్ చేసిన అదే ఎగ్జాక్ట్ పాయింట్కి మీరు రీచ్ అవుతారేమన్న గ్యారంటీ ఉందా? అది కూడా గూగుల్ మ్యాప్ అంటే రకరకాలుగా చూపిస్తుంటుంది, ఒక్కొక్కసారి డెడ్ ఎండ్స్ కూడా చూపించేస్తుంటుంది. సో అక్కడికి వెళ్ళి కరెక్ట్గా లొకేషన్కి వెళ్ళాలా, వెళ్ళిన సమయానికి వాళ్ళు వాళ్ళ ఇంట్లో ఉండాలా, ఉన్న వాళ్ళు మీతో మాట్లాడే అవకాశం వాళ్ళకి మీకు ఉండాలా? సో ఎన్నో స్థితులు ఉంటాయి. సో ముందు ఈ భ్రమ అంటే ఇది నేను చేశాను, ఇది అంతా నాదే, ఇవంతా నేను చేస్తున్నాననే భ్రమ నుండి బయటకు వస్తే నీ ప్రయాణం మొదలవుతుంది. కాబట్టి అప్పుడు అసలు పరమాత్ముని యొక్క స్థితి నీకు తెలుస్తుంది అని చెప్తున్నారు. ఇక్కడ ఉదాహరణ ఏం చెప్పారు? ఆకాశం చెప్పారు.
ఆకాశం నుండే మీకు తెలుసు, పంచభూతాల్లో మొదటిగా శబ్ద రూపంలో ఆ నిర్గుణ స్వరూపం మనందరికీ పరిచయం అయింది. అది ఎనిమిదవ అధ్యాయంలో ఆల్రెడీ చెప్పున్నారు పరమాత్ముడు. అక్షర పరబ్రహ్మ యోగం అంటే ఆకాశతత్వం, అవునా? సో ఆ ఆకాశం నుండి వాయువు అనేది ఉద్భవించింది. ఆకాశానికి శబ్దం అనే గుణం ఉంటుంది, వాయువుకి స్పర్శ అనే గుణం ఉంటుంది. సో ఆకాశం నుండి వాయువు వచ్చింది. ఇప్పుడు మీకు గాలి ఎక్కడ అంతా ఎక్కడ ఉంది అని చెప్తారు? అంతటా ఉంటది. అది ఎలా ఉంటది చెప్పండి? చలిస్తూ ఉంటుంది. ఎలా పడితే అలాగా, ఎక్కడ పడితే ఒకసారి గట్టిగా ఒక వీస్తూ ఉంటుంది, ఒక్కోసారి చల్లగాలిగా అనిపిస్తుంది, ఒక్కోసారి వేడి గాలిగా అనిపిస్తుంది, ఒక్కొక్కసారి అసలు ఎక్కడా ఒక చెట్టు కూడా కదలట్లేదు, గాలే లేదని అనిపిస్తూ ఉంటుంది. కానీ గాలే లేకుండా ఉంటే నువ్వు ఆక్సిజన్ ఎలా పీల్చగలుగుతావు? ఒకసారి ఆలోచించండి. ఆ స్పర్శ నీకు తెలియట్లేదు అంతే, అవునా? నీకు కావాల్సినంత స్పర్శ నీకు తెలియట్లేదు కాబట్టి గాలి వీచట్లేదు, గాలి వీచట్లేదు అంటావు. గాలి వీచకపోతే టపటప టపటప పిట్టలు రాలినట్టు రాలిపోతారు, అవునా కాదా? మొన్న జరిగింది కరోనా సమయంలో అదే కదా, గాలి వీచకే కదా. అంటే ప్రాణశక్తి, ఈ ప్రాణశక్తి చలించిస్తూ ఉంటుంది, అందరిలోనూ ప్రయాణం చేస్తూ ఉంటుంది. కానీ అందరిలో ప్రయాణం చేస్తున్న ఈ ప్రాణశక్తి ఒక స్థితి మీద ఆధారపడి ఉంటుంది. అంటే ఆకాశంలో స్థితి మీద. ఆకాశం నుండి వచ్చిన వాయువు ఇక్కడ ఎలా అయినా చలించినా అది మాత్రం ఎక్కడ ఉంటుంది? ఆకాశంలోనే కనిపిస్తుంది, అవునా? కానీ ఆకాశం ఎక్కడ మనకి కనిపిస్తున్నట్టు చెల్లిస్తున్నట్టు కనిపిస్తుందా? కనిపి కానీ ఆకాశం నుండి పుట్టిన వాయువు మాత్రం కనిపిస్తూ ఉంటుంది, చెలిస్తూ ఉంటుంది, ప్రాణశక్తితో పోలుస్తూ ఉన్నారు. అలాగే నిర్గుణ స్వరూపమైన పరమాత్మని యొక్క తత్వం వాయువు లాంటిది. అది నీకు అన్ని చోట్ల ఉంటుంది, కానీ నువ్వు పట్టుకోలేవు, నువ్వు ఏంటి ఆపలేవు. ఆలోచించండి, మీరు వాయువుని ఆపగలరా? బంధించగలరా? అసలు అక్కడి దాకా ఎందుకండి, ఎంత చాలా మంది ప్రయత్నిస్తూ ఉంటారు, ఏ ఒక్క ఇద్దరు మూర్ఖులే తప్ప సర్వసాధారణంగా మన ప్రాణవాయువుని మీరు ఆపుకోగలుగుతారా? ఒక ఒక్కసారి అంటే ప్రాణం తీసుకునే వాళ్ళంతా కూడా అది ఒక ఎక్స్ట్రీమ్ స్టేజ్ లో, అది కూడా ఆ మూర్ఖత్వంలో ఒక ఆవేశ స్థితిలో వాళ్ళకి అలా రాసి ఉంటే వాళ్ళు చేసుకున్న ఆ స్థితిని బట్టి తప్ప సర్వసాధారణంగా మనిషి చావడానికి ఇష్టపడతాడా?
ఇష్టపడడు. అంటారు తప్ప ఎవరు చావలేరు. అలాగే కానీ ఆ ప్రాణశక్తిలో పరమాత్ముడు ఉన్నాడు, కానీ ఆ ప్రాణశక్తియే పరమాత్ముడని నువ్వు చెప్పలేవు. ఆకాశం నుండి వచ్చిన వాయువులో ఆకాశతత్వం ఉంది. ఎందుకని మీరు గాలి వీస్తున్నప్పుడు, ఊరు గాలి వస్తున్నప్పుడు శబ్దం చేస్తుంది. కానీ ఆ శబ్దమే ఆకాశం అని నువ్వు చెప్పలేవు. ఎందుకని ఆకాశం నిరంతరం వ్యాప్తి చెందుతూ సర్వత్రా కనిపిస్తుంది. నువ్వు ఎంత దూరం వెళ్ళినా ఆకాశం ఉంటుంది, ఎంత దూరం వెళ్ళినా వాయువు ఉంటుంది. కానీ ఈ రెండు ఒక దగ్గర ఉన్నా ఒక దగ్గరే ఉన్నట్టుగా స్థితమై ఉన్నట్టుగా ఉన్నప్పటికీ కూడా ఒకటికొకటి లక్షణాలు వేరుగా ఉన్నాయి. అలాగే ప్రతి ఒక్కరి మనిషిలోనూ పరమాత్ముడున్న వారి యొక్క గుణాలను బట్టి, లక్షణాలను బట్టి పరమాత్ముని యొక్క స్థితిని అర్థం చేసుకోవడం అర్థమవుతుంది తప్ప పరమాత్ముడు సర్వత్రా ఉన్నాడని తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ సర్వత్రా ఉన్న పరమాత్ముడుని నువ్వు తెలుసుకోవాలి అంటే ముందు ఏం చేయాలి? సర్వత్రా పరమాత్ముని చూడడం నేర్చుకోవాలి. ముందు చెప్పిన ఒక ఎనిమిదవ అధ్యాయంలో చెప్పిన సాధన ఏంటి? మాట మీద. రెండవ అధ్యాయంలో ఇప్పుడు ఇందులో చెప్పిన ఒక సాధన, ఇప్పుడు ఇప్పుడు బయటపడింది ఏంటి సాధన ఏంటి? ప్రతి ఒక్కరిలో దైవం ఉన్నారు, అందరిలోనూ దైవాన్నే చూడు. అలా చూసే ప్రయత్నం చేయించడానికి మన వాళ్ళు ఏం చేశారు? స్త్రీ అంటే తల్లి అని, పురుషుడంటే తండ్రి అని చూడమంటని చెప్పారు. ప్రతి ఒక్క పురుషుల్లోనూ నీ యొక్క తండ్రిని లేదా అన్నని ఇలా చూడటానికి, అలాగే ప్రతి ఒక్క స్త్రీని దేవతగా చూడమని అలవాటు చేయడానికి ప్రయత్నం చేశారు. సో అంటే సర్వత్రా వాసుదేవ ఉపాసన చేస్తే కానీ నీకు అర్థం కాదు. ఇప్పుడు మీరందరూ ఒకటి అడగచ్చు, అంటే చెట్లో కూడా దైవాన్ని చూడమంటున్నారు కదా, చెట్టులేమో విపరీతంగా పెరిగిపోతాయి మా ఇంట్లో, మరి వాటిని కట్ చేస్తే దైవాన్ని కట్ చేసినట్టేనా? అతి తెలివితేటలు మనకి, మనుషులం కదా. సో ఇలాంటి తెలివితేటలు ఉంటాయి. అర్థమైందా? అక్కడ అర్థం ఏంటి? మరి మీరు పుట్టినప్పటి నుండి మీ ఒంటి మీద ఆ ఎంట్రుకలు ఇలా తలల మీద అన్ని చోట్ల అలా పెరిగిపోతూ ఉన్నాయి కదా, కట్ చేయకుండా ఆపుతున్నారా?
గ్రాఫ్కి వెళ్లకుండా ఆపుతున్నారా? లేదు కదా. అంటే అది ప్రాపంచికంలో నీ కర్తవ్యం ప్రకారం నువ్వు హాని చేయకుండా చేసే పనులు. అందులో ఆ పనిలోనూ దైవం ఉన్నాడు. అది బాగా గుర్తుపెట్టుకోవాలి. ఆ పనిలోనూ దైవం ఉన్నాడు. కానీ అది హాని రూపంలోకి వెళ్ళినప్పుడు అది నీకు కర్మగా మారుతుందే తప్ప, ఇక్కడ ప్ర ప్రతి దానిలోనూ దైవతత్వం ఉంది, అందరికీ ఉపయోగపడేలాగా చెయ్యాలి అని. సో అందుకని మనం ఏం చేయాలి, ఈ శ్లోకం చెప్పినందుకు వాయువు ఎలా ప్రతి దగ్గర ఉంటాడో ప్రతి విషయంలోనూ నువ్వు దైవాన్ని చూస్తూ వెళ్ళు. ప్రతి విషయంలోనూ దైవతత్వాన్ని గ్రహించడానికి ప్రయత్నం చెయ్యి. అంటే ఎలాగా అంటే, మీరు వాడే ప్రతి వస్తువు మీకు ఎంతో సహాయం చేస్తుంది. కానీ నేను సంపాదించిన డబ్బు పెట్టి కొన్నాను కదా, వాడేసాం అయిపోయింది అని దాన్ని ఆ నిర్లక్ష్యాన్ని ప్రదర్శించకుండా దాని పట్ల కృతజ్ఞతా భావాన్ని ప్రదర్శించు. అప్పుడు దైవతత్వం అనేది నీకు అలవాటు. అవునా? నువ్వే సంపాదించావా? సో ఇంకా లోతుగా అయితే నువ్వెవరు, ఇలా ఇలా తత్వంలోకి వెళ్ళకపోయినా నువ్వు వాడే వస్తువు పట్ల నీకు గౌరవం ఉండాలి. నీ చుట్టూ ఉన్న మనుషుల పట్ల నీకు కృతజ్ఞత భావం ఉండాలి, గౌరవ భావం ఉండాలి. అలా మెల్లగా నువ్వు గమనించుకుంటూ వెళ్తే, కృతజ్ఞతా భావం గమనించుకుంటూ వెళ్తే మీకు వాళ్ళల్లో దైవం ఉంటుంది. మీకు ఇక్కడ ఒక కథ చెప్తాను, ఎలా సర్వత్రా దైవాన్ని చూస్తారు అని. ఆ ఇది అంతకుముందు మనం చాలాసార్లు చెప్పుకున్నాం అనుకుంటాను. ఒకరోజు ఒక పిల్లవాడు ఉంటాడు. అతను వాళ్ళ అమ్మని అడుగుతాడనమాట, అమ్మ దేవుడెక్కడా అని అడుగుతాడు. అంటే ఆ అంతటా ఉంటాడమ్మా దేవుడు, ఎందులో అయినా ఉంటాడు అని అంటాడు. నిజంగానే ఎందులో అయినా ఉంటాడా అమ్మా అంటాడు. ఆ ప్రతి దానిలోనూ దైవం ఉంటాడు నాన్న అంట. అయితే ఆ ప్రతి దానిలో ఉన్న దైవం ఎలా ఉంటాడమ్మా? చిన్నపిల్లలు కదా మామూలుగా అడుగుతూ ఉంటారు కదా. అంటే నాలాగా ఎప్పుడు ప్రేమగా ఉంటారు అని. సరే, ఆ పిల్లవాడికి ప్రేమగా ఉంటాడు. ఇలా వెళ్తూ ఉంటే అతనికి ఒక ఏమన్నాలా ఒక రకంగా మంత్రగత్తె లాంటి ఒక అమ్మాయి పరిచయం అవుతుంది. ఆ అమ్మాయి ఏంటి అంటే పిల్లల్ని తన సాధనకు రకరకాలుగా ఉపయోగించుకుంటూ ఉంటది. ఇప్పుడు ఒక పిల్లవాడు కావాలి, ఈ పిల్లవాడు ఆ అమ్మాయికి కనిపిస్తాడు. వాళ్ళ అమ్మ ఏం చెప్పింది?
అన్ని చోట్ల దైవం ఉంటాడని. అవునా? దైవం ఎలా ఉంటాడని చెప్పింది? ప్రేమగా ఉంటాడని చెప్పింది. ఇదే భావంతో ఎదురుగున్న అమ్మాయి వచ్చేటప్పటికి ఆ పిల్లవాడు ఏమనుకుంటే దేవుడే వచ్చాడు. సో ఆ అమ్మాయిలో ఏమి చూస్తున్నాడు ఈ పిల్లవాడు? ప్రేమతత్వాన్ని చూస్తున్నాడు. ఆ ఆ అమ్మాయి ఈ పిల్లవాళ్ళలో ఏం చూస్తోంది? ఈ పిల్లవాడిని ఎలా చంపాలి, ఎలా నా సాధనకు ఉపయోగించుకోవాలి అని ఆలోచనలో చూస్తుంది. సరే, వాడిని తీసుకెళ్ళింది, ఇంటికి తీసుకెళ్ళింది. వాడు అందరి పిల్లవాళ్ళలాగా ఈ పెట్ట ఆ పెట్ట, వాడు ఎంతో ప్రేమగా ఉంటున్నాడు, ప్రేమగా మాట్లాడుతున్నాడు. ఈ కఠినమైన మనస్సు సాధన చేస్తున్న ఈ అమ్మాయికి అర్థం కాలేదు, ఏంటి ఆ పిల్లవాడిని ఆ అన్ని చేస్తూ ఉంది, ఆ ఇలా తిను, ఇలా అలాగే అమ్మా అని చాలా అలా అమ్మనతో ఎంత ప్రేమగా మాట్లాడుతున్నాడు అలా ప్రేమగా మాట్లాడుతూ వెళ్తున్నాడు, ప్రేమగా మాట్లాడుతూ వెళ్తున్నాడు. ఇంకా ఆ రోజు ఇక్కడ వాళ్ళ అమ్మ పిల్లాడు ఇంకా రాలేదని కంగారు పడుతూ ఉంది రాత్రి. ఇక ఆ రోజు రాత్రి ఆ పిల్లవాడిని ఏదో బలిచ్చేయాలి ఏదో అమ్మాయి స్టార్ట్ చేసుకుంది ప్రాసెస్. స్టార్ట్ చేసి ఇలా చెయ్యి ఇలా చెయ్యి అని చెప్తూ, ఇప్పుడు నేను నీ తల నరికేస్తాను, నువ్వు అరవకూడదు ఇలా అని చెప్పి ఆ పిల్లవాడిని ఇవన్నీ చేస్తుంది. అవునా అమ్మా, ఇలా చేస్తే నీకు ఇష్టమా? ప్రే మా అమ్మ చెప్పింది దైవం అన్ని చోట్ల ఉన్నట్ట, దైవం చెప్పినట్టు వింటే దైవానికి చాలా ప్రేమ కలుగుతుందంట. ఇప్పుడు నువ్వేం చేయాలి? నేను ఇక్కడ చచ్చిపోవాలా అమ్మ? చచ్చిపోతానంట. ఆ ప్రేమ, నిజమైన ప్రేమతత్వంతో అంత కఠినమైన మనస్సు కూడా కరిగిపోతుంది. ఈ మాటల్లో పడి ఆమె ఏది అయితే ఆ సమయం ఉంటది కదా, నిర్దేశించిన సమయం దాటిపోతుంది. తీరా చూస్తే ఏమైంది? సమయం అయిపోయింది. ఆ సమయంలో ఈ లోపలున్న ప్రేమతత్వం ఆ ఎదుటి ఉన్న వ్యక్తి ఉన్న రాక్షస తత్వాన్ని ఆపగలిగింది. తర్వాత చూసుకుంటే ఏంటి, సమయం అయిపోయింది. ఏమైంది అని తీరా చూస్తే ఈ పిల్లవాడు చక్కగా నవ్వుతూ మాట్లాడుతూ ఉన్నాడు. ఆ రోజు నుండి ఆ అమ్మాయి ప్రతి పిల్లవాడిని తీసుకువెళ్ళడమే తప్ప ప్రతి పిల్లవాళ్ళు ఈ పిల్లవాడిని చూడటం మొదలుపెట్టింది. ఆ సాధన తన తాను తెలియకుండా ఆపేస్తూ ఉంది. ఆ సమయం గడిచిపోతోంది. రాత్రి తీసుకొస్తోంది, ఇంకొక పిల్లవాడిని తీసుకొస్తోంది. ఆ ఆ పిల్లవాడిని కూర్చోబెట్టి ఇవన్నీ చేస్తున్నప్పుడు ఆ పిల్లవాడు మాట్లాడినవే ఈ అమ్మాయికి గుర్తొస్తూ ఉన్నాయి. సాధన చేస్తుంది, కఠినమైన మనస్సుయే. అవునా? ఆ సమయం దాటిపోతోంది. మళ్ళీ ఇంకా కుదరదు కదా, వాడిని పంపించేస్తుంది. అలాగా కొన్ని వందల మందితో అమ్మాయి ప్రయాణం చేస్తూ ఉంది. కానీ ఏ ఒక్క బిడ్డని చంపడానికి లేదు.
వెళ్ళిపోయేటప్పుడు వాళ్ళందరికీ ఏదో ఒకటి ఇచ్చి పంపిస్తోంది. సమయం అయిపోతుంది కదా! అలా తన శక్తి ఏదైతే సంపాదించుకుందో, ఈ ఈ సాధనలో ఏదైతే శక్తి సంపాదించుకుందో, ఆ శక్తి అంతా కొద్ది కొద్దిగా వాడి కర్మలు ఉంటాయి. అమ్మాయికి తెలుస్తుంది వాడికి రేపొద్దున ఈ ఇబ్బంది ఉంటది, ఆ ఇబ్బంది ఉంటది. ఆ కర్మలన్నీ తన శక్తితో తొలగించేసి, ఒరేయ్ నువ్వు ఎలాగో నాకు పనికిరావు కదా, నీ కర్మ ఇదిగో, ఇది నీది తీర్చుకో, వాడికి అది ఆ సహాయం చేసి పంపించేస్తుంది. ఎంత విచిత్రంగా జరుగుతుంది. అలా కొన్ని వందల మంది పిల్లల్ని తీసుకురావడం, వాళ్ళ కర్మలు తొలగించడం, వాళ్ళని పంపించడం. కానీ ఇక్కడ ఎందుకు తీసుకొస్తోంది? చంపడానికి తీసుకొస్తుంది. కానీ ఆ సమయానికి ఏం గుర్తొస్తుంది? ఫస్ట్ తీసుకొచ్చిన బిడ్డ యొక్క ప్రేమతత్వం గుర్తొస్తుంది. ఇలా అందరిలోనూ ఆ బిడ్డను చూడడం మొదలుపెట్టి తన వందల కొద్ది మంది పిల్లల్ని తీసుకొచ్చి వాడి కర్మను పోటీ ఇలా చేయడం వల్ల ఈ వెళ్ళిన ప్రతి బిడ్డ ఇంటికి వెళ్తాడు కదా, కంగారు పని. ఆ తర్వాత నుండి ఆ బిడ్డ యొక్క జీవితం బాగుపడటం. ప్రతి తల్లి ఎవరయ్యా నిన్ను ఎవరు ఎక్కడికి వెళ్ళావు అంటే, అగో పలానా ఆవిడ దగ్గరికి వెళ్ళాను, అక్కడ ఆవిడ ఏదో చేసింది, ఆవిడ మళ్ళీ తర్వాత ఇలా ఎంచడం. అలాగా ఊరు మొత్తానికి ఆవిడ దేవత అయిపోతుంది. ఏంటి ఊర్లో బిడ్డలందరినీ చంపి తనేదో ఆ శక్తిని పొందాలి అనుకుని తన శక్తిని త్యాగం చేస్తూ ఊరు మొత్తానికి ఆమె దేవత అయిపోతుంది. ఇది దైవత. అలా అలా ఆమెలో దైవతత్వం చిగురించి తర్వాత తను చేసిన ప్రతి సాధన అందరికీ ఉపయోగిస్తూ తాను ఆ పసిబిడ్డని ఎతకడానికి మొదలు పెడుతుంది. అలా వెతుకుతూ వెతుకుతూ ఆ బిడ్డ దగ్గరికి వచ్చేటప్పటికి ఆ బిడ్డకి ఇరవై ఐదు సంవత్సరాల ప్రాణగండం ఉంటుంది. అంటే ఇరవై ఐదు సంవత్సరాల సాధన వాడికి ఇక్కడ ఐదు ఐదేళ్ళు ఇరవై సంవత్సరాల సాధన చేసింది. ఈ ఐదేళ్ళు అప్పుడు తీసుకొచ్చింది కదా ఈ బిడ్డని. ఆ బిడ్డ ఎవరు, నన్ను అసలు ఎలా ఇలా మార్చాడు, అసలు అతను ఎవరని ఎతుకుతూ ఎతుకుతూ మళ్ళీ ఆ బిడ్డ దగ్గరకు వచ్చేటప్పటికి ఇరవై సంవత్సరాలు పట్టింది. వాడికప్పుడు ప్రాణగండం ఉంటుంది. అప్పుడు తన ప్రాణాన్ని, తన ఆయుష్ని ఆ బిడ్డకు పోసి ఆ ఎవరైతే మంత్రగత్తె అనుకున్నామో ఆమె శరీరాన్ని వదిలేస్తుంది. ఇప్పుడు మీకు అర్థమైంది కదండి. ఇలాగా తెలియకుండానే నీకు అంటే ఆమె ఇక్కడ ఆమె శరీరాన్ని వదిలేస్తే న్యాయమా అండి? త్యా అలా కాదు. ఆమె చేయగా చేయగా ఇరవై సంవత్సరాలు ఉండి ఆమె వయసు అయిపోయింది. సో ఇంత చక్కగా నన్ను తీర్చిదిద్ది ఒక రాక్షస తత్వంలో మనుషుల్ని చంపి ఏదో సాధించాలనే తత్వం అత్యున్నతమైన ప్రేమతత్వంలోకి తీసుకొచ్చిన ఆ బిడ్డకి నేను ఏం చేయగలను అంటూ తన ఆయుష్నిచ్చేసింది. అలా మార్చగలిగే తత్వం పరమాత్మ తత్వం. ఎంత అద్భుతంగా అనిపిస్తుంది చెప్పండి. అలా పరవ సర్వత్రా పరమాత్మని చూడడం మొదలు పెడితే నీకు ఆ దైవం నిన్ను అలాగా సహాయం చేస్తుంది. నిజంగా కాకపోతే మనం నిజంగా అలా చూడగలుగుతామా? అంటే ఆ పసిబిడ్డ ఎంత అమాయకత్వంతో, ఎంత నిజమైన ప్రేమతో ఆ ఎదురుగుండా ఉన్న కఠినమైన హృదయాన్ని చలించగలరు. మనం అలా నిజంగా చూడగలుగుతామా? వింటాం కాబట్టి వీళ్ళు దైవంలా చూడాలి కాబట్టి వీళ్ళు దైవంలా ఉంటారు. లా కాదు, దైవమే అన్నట్టు చూడగలరా? దైవంలా చూడడం వేరు, దైవమే అని అనడం వేరు కదా విశ్వాసంతో. అందుకనే శారదమ్మ చెప్తుంది, మనిషి శరీరంతో ఉన్న ఒక వ్యక్తిని దైవంగా కొలవడం అంటే ఎంత గొప్ప విషయమో తెలుసా అంటుంది. అది అందరికీ అంత సాధ్యం అవుతుందా? సాధ్యం అవ్వదు. అందుకని కృష్ణ పరమాత్ముడు మనలాగా ఈ అవతారాన్ని ధరించి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయన అందరూ దైవంలా చూడలేకపోయారు. ఆయన యొక్క నిజమైన ప్రేమతత్వాన్ని ఎవరు గ్రహించలేకపోయారు. అతి కొద్ది మాత్రమే ఆయన దైవం అని తెలుసుకున్నారు. అతి కొద్ది మాత్రమే ఆయన ప్రేమతత్వానికి దగ్గర అవ్వగలిగారు. వాళ్ళే బృందావన వాసులు. అందుకని ఇక్కడ వాయువులాగా సర్వత్రా అందరి యొక్క ప్రాణశక్తిలో పరమాత్ముడు ఉన్నాడు. వాయువే కదండి, గాలి ద్వారానే కదా ప్రాణం అనేది నిలుస్తూ ఉంటుంది, అవునా? సో ఆ ప్రాణశక్తి రూపంలో అందరిలో పరమాత్ముడు ఉన్నాడు. కానీ ఆ రూపమే శాశ్వతమైన రూపమని అనుకోరాదు. పరమాత్ముడు సర్వత్రా అన్ని రూపాలకు అతీతమైన నిర్గుణ స్వరూపము అని మనం గ్రహించాలి. ఇలా తెలుసుకోవడం చాలా కష్టం, ప్రయాణం చేయడం చాలా కష్టం. అక్కడి దాకా ఎందుకు, తల్లి తండ్రి దైవం అని మనందరం తెలుసు. కానీ మనం ఎన్నిసార్లు తిట్టి ఉంటాం, ఎన్నిసార్లు పోట్లాడి ఉంటాం, ఎన్నిసార్లు అరిచి ఉంటాం. అదే నిజంగా దేవుడు అని అనుకుంటే అరవగలరా? అంటే దైవ స్వరూపులని అప్పుడప్పుడు ప్రేమను చూపించడం వేరు, సర్వత్రా దైవం ఉన్నారు అనుకుంటూ ప్రతి ఒక్క విషయాన్ని మనం అలా నడవడం వేరు. ఇది మహాయోగ శక్తిని మీకు పరిచయం చేస్తుంది. అంటే నువ్వు అటువంటి యోగిగా మారాలి. సో ఆ మార్పుల యొక్క ప్రయాణమే సాధన. అందుకని పరమాత్ముడు ఇన్ని పద్దెనిమిది అధ్యాయాలు ఉపదేశించడానికి కారణం ఏంటంటే, ప్రతి చిన్న విషయాన్ని కూడా ఒక శ్లోకం రూపంలో, ఆ ఇది చెప్పిందే కదా, విన్నదే కదా, ఆ సర్వత్రా ఉంటాడు కదా అంటే ఎన్ని ఉపమానాలు, ఎన్ని ఉదాహరణలు, అనేక రూపాలలో, అంటే అనేక సాధనలు, వీటన్నిటిని మనకి పరిచయం చేస్తున్నారు విస్తారంగా.
నువ్వు ఎక్కడో చోట వినగా వినగా ఏదో ఒక మాట పరమాత్మ తత్వం పట్ల నీకు పూర్తి విశ్వాసం కలిగి, అభిమానం కలిగి, ప్రేమ కలిగి సాధన చేస్తావని. లేకపోతే ఒక్క మాటలో విశ్వరూపాన్ని చూపిస్తే చాలదండి, అవునా? మీకు స్వామి సమర్థ గారు వాళ్ళు ఎంతో బాధపడి ఆయన చుట్టూ తిరగగా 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 అలా కొన్ని సంవత్సరాలు తిరిగిన తర్వాత కానీ ఆయన అలా చూపు చూస్తే ఆయన బాధపోయేది. అదేదో రాగానే చూడొచ్చు కదండి అంటే, ఈ తిరిగే సమయంలో అతను చాలా కర్మలు తన యొక్క బుద్ధిని, జ్ఞానాన్ని, వివేకాన్ని జోడించుకుంటూ వస్తాడు. అప్పుడు మాత్రమే అది తెలుసుకోగలుగుతారు, లేకపోతే తెలుసుకోలేరు. కాబట్టి సమయం, అందుకనే సాధన చేస్తామన్నమాట మనం. కాబట్టి అందరిలో దైవము ఉన్నాడు, అందరూ దైవ స్వరూపులే అనే భావంతో స్థిరంగా చూడగలిగే శక్తిని మనం పొందాలి. అంటే ఎంతో సాధన చెయ్యాలి. అందరూ దైవ స్వరూపులే అని అంటాం వేరు, దైవమే అని అంటాం వేరు. చాలా కష్టం కదా. అంత విశ్వాసం కలగడానికే మనకి ఇన్ని ఉపదేశాలు పరమాత్ముడు మనకి తెలియజేస్తూ ఉన్నాడు. కాబట్టి ఇంకొంచెం విస్తారంగా మనకి ముందు రాబోయే శ్లోకాల్లో చాలా చెప్తూ ఉంటారు. ఇవన్నీ మనం విని విని మనస్సులో నిలుపుకొని ఒక్కొక్క విషయంలో సాధన చేసుకుంటూ ముందుకు వెళ్ళే ప్రయత్నం చేద్దాం. లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వ కుటుంబానాం సుఖినో భవంతు. కృష్ణార్పణం. హరే కృష్ణ.